అంటే ఒక వ్యక్తి మనల్ని దృష్టిలో పెట్టుకుని వాక్యం చెబుతున్నాడంటే అర్థం ఏంటో తెలుసా అండి? నిన్ను సంస్కరించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. తన ఆలోచనలో నువ్వు ఉన్నావు, తన మదిలో నువ్వు ఉన్నావు. ఏంటి? నువ్వు మారాలి. ఒకవేళ మనలో లోపాలుంటే మనం మార్చుకోవాలి. ఈ ప్రపంచంలో అత్యున్నతమైన శ్రేష్టమైన దేవుల్లో ఉన్న సంగతి ఏంటో తెలుసా? మనిషి మారటం. ఒకవేళ నాకు దావీదుతో విభేదం ఉంది, నాకు అతని మీద ద్వేషం ఉంది, లేకపోతే అతనికి నా మీద ద్వేషం ఉంది. ఇప్పుడు మీ ఇద్దరం ఒకరికొకరు ద్వేషం పెట్టుకుని ఇక్కడికి వచ్చి వాక్యం చెప్పటం వలన, ప్రార్థన చేయటం వలన, దేవుడి కార్యక్రమాలు చేయటం అంటే దేవుడికి అర్పణ ఇవ్వటం వలన ఉపయోగం ఉందా? లేదు. అది క్రీస్తు తత్వం కాదు. మనం ఏం చేస్తామంటే దేవుడు అంటే మాకు ఇష్టం అంటే దేవుడి దగ్గరికి వస్తాం, కానీ దావీదు దగ్గరికి అయితే నేను వెళ్ళను. ప్రార్థనకు వస్తాను, అతనితో నేను సమాధాన పడను, అతనితో నా మనసులో ఉన్న విభేదాలను తీసుకోను, నన్ను నేను మార్చుకోను. అంటే ఇప్పుడు దీన్ని ఏమంటారు? దీన్ని క్రీస్తు తత్వం అంటారా?